మార్చి 8, 2025 కసాపురం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు ధర్మకర్త తలారి పరశురాముడు శకుంతలమ్మ దంపతులు, ఎక్స్ జడ్పీటీసీ రామాంజనేయులు రంగనాయకులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ రోజు అన్నప్రసాద వితరణ 763వ రోజు జరుగుతుందని తెలపటానికి సంతోషిస్తూ ఆలయ నిర్మాణం నుండి ఈ రోజు వరకు ప్రత్యేక రుచికరమైన వంటలతో వందలాది మందికి నిత్య అన్న ప్రసాదం అందించడం జరుగుతుందని, అలాగే ప్రతి ఒక్క భక్తుల్ని శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపంగానే భావిస్తూ ఈ రోజు ఆదినారాయణ వారి కుటుంబ సభ్యులు నిత్య అన్నప్రసాద వితరణ చేయించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ ఎంతో మంది అన్న వితరణకు వచ్చి వారి పిల్లల బర్త్డేలు, వారి మ్యారేజ్ డేలు ఏవైనా పెద్దవాళ్ల పేర్ల మీద అన్నదానం చేయించడం జరుగుతూ ఉంది. అందరూ పాల్గొని ఈ నిత్యాన్న ప్రసాద వితరణలో భాగస్వాములు కావాలని భక్తులను ప్రజలను కోరుచున్నాము. మార్చి 14, 2025 పౌర్ణమి శుక్రవారం శ్రీ లక్ష్మీదేవి జయంతిని పురస్కరించుకుని దేవస్థానం నందు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడును. మహిళలు సౌభాగ్యవతి కుంకుమార్చన సేవలు, వసంతోత్సవాలు, స్వామివారి పల్లకి సేవ నిర్వహించబడును. అందరూ భక్తులు పెద్ద సంఖ్యలో రావాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో ఆలయ నిత్య అన్నప్రసాద వితరణ మల్లికార్జున స్వామి, తలారి ప్రకాష్, మురళి, శివరత్న, శశికళ, గోవిందమ్మ తదితరులు పాల్గొనడం జరిగింది. దైవ పుణ్యకార్యంలో ఆలయ అభివృద్ధి, నిత్యాన్నదాన ప్రసాద వితరణలో ధనధాన్య వస్తువు రూపేణా మనసున్న వారందరూ భాగస్వాములు కావాలని ఆలయ కమిటీ ద్వారా మనసారా కోరుచున్నాను. ఆలయ కాంటాక్ట్ నంబర్ 9346516625.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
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 జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై Narayan.
Jai Srimannarayana Jai Srimannarayana.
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 Jai Srimannarayana Jai Srimannarayana. Jai Srimannarayana Jai Srimannarayana.
Jai Srimannarayana Jai Srimannarayana. Jai Srimannarayana Jai Srimannarayana.
Jai Srimannarayana Jai Srimannarayana. Jai Srimannarayana Jai Srimannarayana.
Jai Srimannarayana Jai Srimannarayana. Jai Srimannarayana Jai Srimannarayana.
రామావతార వైభవమండి, రామక్రతువును చేతమురండి.
రామావతార వైభవమండి. శ్రీరామ క్రతువును చేతమురండి. దుఃఖ సాగరపు సేతు విదండి. దుఃఖ సాగరపు సేతు విదండి. దుఃఖ సాగరపు సేతు విదండి. విలంబము చేయక కలసి పదండి. రామావతార వైభవమండి. శ్రీరామ క్రతువును చేతమురండి.
అతడే పరబ్రహ్మము, అతడే లోకనాయకుడు. అతడే పరబ్రహ్మము, అతడే లోకనాయకుడు. అతని కాటే మరి అధికులు వేరయ్యా. అతడే పరబ్రహ్మము, అతడే లోకనాయకుడు. అతని కాటే మరి అధికులు వేరయ్యా. అతడే పరబ్రహ్మము, అతడే లోకనాయకుడు. కమలవాసిని లక్ష్మి కలదా ఎవరికైనా, కమలనాభునికి ఒక్కనికే కాక.
జగతోస్య వెంకటపతేః విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరశిఖాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
జై శ్రీమన్నారాయణ, జయ జయ లక్ష్మీనారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానం నందు విశేషముగా మహాలక్ష్మి అమ్మవారి జయంతి పురస్కరించుకొని అమ్మవారికి లక్ష్మీనారాయణ స్వామికి శుక్రవారం అనగా 14/3 3వ నెల 2025న ఉదయం బ్రాహ్మీ ముహూర్తమున సుగంధ ద్రవ్యాలతో విశేషమైనటువంటి తీర్థాలతో స్వామివారికి తిరుమంజనం, నవకలశ స్నపనం కార్యక్రమాలు జరుగును. అనంతరం విశేషంగా స్వామివారికి నైవేద్యం, పంచహారతులు, తీర్థప్రసాద గోష్ఠి. అనంతరం మహాలక్ష్మి జయంతి పురస్కరించుకొని అమ్మవారికి సామూహికంగా కుంకుమార్చన, సహస్ర కుంకుమార్చన నిర్వహించబడినది. 9 గంటల నుండి మధ్యాహ్నం 11:30 వరకు జరుగును. కావున ఈ కార్యక్రమాల్లో విశేషంగా భక్తులందరూ కూడా తరలివచ్చి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని చెప్పేసి అంటే మహాలక్ష్మి అమ్మవారు మొట్టమొదటిగా సౌభాగ్యవతి కాబట్టి అమ్మవారి కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారందరూ కూడా కుంకుమ సౌభాగ్యాన్ని పుచ్చుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది దేవాలయంలో శ్రీయంత్రాన్ని ఇస్తున్నారు. కావున ఆలయ కార్యాలయంలో రుసుము చెల్లించి ఆ యంత్రాన్ని స్వీకరించి మీ స్వగృహంలో ఈ ఈశాన్య భాగంలో ఉన్నటువంటి మీ దేవుని కట్ట మీద ఈ శ్రీయంత్రాన్ని పెట్టుకొని ధన నష్టం లేకోకుండా ఆరోగ్యరీత్యా ఎవరికైతే ధనమూలంగా ఎవరైతే బాధపడుతూ ఉంటారో అందరికీ కూడా ఈ కలియుగంలో ధనం మూలం కాబట్టి ఈ శ్రీయంత్రాన్ని పొంది ధనాన్ని పొంది అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం 11:30కి ముగిస్తుంది. అనంతరం విశేషంగా వసంతోత్సవం జరుగుతున్నది లక్ష్మీ అమ్మవారికి. విశేషంగా భక్తులు తరలి వచ్చి అమ్మవారి వసంతోత్సవాన్ని చూసి తిలకించి తాను కూడా స్వీకరించి వసంతంలో పాల్గొని అనంతరం గ్రామోత్సవం నిర్వహించబడినది. అనగా ఆలయ ప్రదక్షిణంగా అమ్మవారిని ఊరేగింపు చేసి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరని ప్రార్థన. జై శ్రీమన్నారాయణ, జయ జయ లక్ష్మీనారాయణ.
నారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నిర్మాణంలోనే లక్ష్మీనారాయణ స్వామి వారి నిత్య అన్నదానం ఏర్పాటు చేయడం, ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో ఆ కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ విశ్వేశ్వర మహాలక్ష్మి అయిన పార్వతీదేవి అయినటువంటి మాతా అన్నపూర్ణేశ్వరదేవి కృపా కటాక్షాలతో ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి వారి నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఇక్కడ జరగడము, ఈ రోజుకు 763వ రోజు జరగడము చాలా సంతోషము. ఎందుకంటే ఎక్కడైనా దేవాలయాలు నిర్మాణంలో, దేవస్థానం నిర్మాణంలో అన్నదానం అనేది మనం ఎక్కడ చూసిండము, వినిండము కూడా. నిర్మాణంలోనే లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నిర్మాణంలోనే, కసాపురంలో జరుగు నిర్మాణంలోనే మహా అద్భుతంగా ఇక్కడ ఒక సంవత్సరం మొదలుపెట్టిన తర్వాత సంవత్సరానికే ఇక్కడ దేవాలయంలో, రాతి దేవాలయ నిర్మాణంలోనే అన్నదానం రావడం అనేది చాలా విశేషమైనటువంటి రోజులు. అలాగే ఎంతోమంది రోజు, ప్రతిరోజు వందలాది మంది భక్తులు దేవస్థానానికి వచ్చిన వాళ్ళైతేనేమి, పక్కనున్నటువంటి ఆంజనేయ స్వామి దేవస్థానానికి వచ్చినటువంటి భక్తులైతేనేమి, పాదాచారులైతేనేమి, ఇక్కడ ఆలయాల్లో బాలాంజనేయ స్వామి, ఇతరత్ర దేవాలయాల్లో వాళ్ళు నిరాశ్రయులైనటువంటి వారందరూ కూడా ఇక్కడికి రావడము, భోజనాలు చేయడము, వారందరికీ కూడా ఈ దైవ ప్రసాదం దొరుకుతుంది అంటే, అన్న ప్రసాదం దొరుకుతుంది అంటే చాలా విశేషమైనటువంటి రోజని కూడా మనం తెలియజేయాలి. లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులతో ప్రతిరోజు వేలాది మందికి భోజనం అందిస్తూ ఈ రోజుకి 763వ రోజు జరుపుకుంటున్నామంటే చిన్న విషయం కాదు. ఇది ఒక వ్యక్తి, ఒక కుటుంబం ద్వారా జరిగేది కాదు. ఇది అందరూ కూడా దీంట్లో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు పొంది ఇక్కడికి వచ్చి అన్నప్రసాదం స్వీకరిస్తున్నటువంటి ప్రతి భక్తులకు కూడా మేము లక్ష్మీనారాయణలుగానే పరిగణలోకి తీసుకుంటాం. లక్ష్మీనారాయణులతో సమానంగానే మేము భావిస్తాం. ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క భక్తురాలిని కూడా మేము దైవ సమానంగా, దైవ రూపంగానే వాళ్ళని భావించి ఇక్కడ మంచి రుచికరమైనటువంటి భోజనాలు ప్రతిరోజు అందించడం జరుగుతుంది. దాంట్లో ప్రతి నిత్యము అన్నదాన సేవకులు ఇక్కడ చేస్తున్నటువంటి మల్లికార్జున స్వామి గారు కావచ్చు, అలాగే ఇక్కడ చేస్తున్నటువంటి నిత్య అన్నదాన సేవకులు మహిళలు ఈడ ఎంతోమంది ఎంతో విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా నిత్యం మనకు అన్న ప్రసాద వితరణము చేసి పెడుతున్నందుకు వారికి కూడా ఆ దివ్య ఆశీస్సులు, లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు వారికి వారి కుటుంబాలకు ఉండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు వచ్చి భోజనం స్వీకరిస్తున్న భక్తులందరూ కూడా మరి ఒకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఎవరు ఈరోజు? గోండాల రాఘవేంద్రరావు గారు ఈరోజు అన్నదానానికి వారు వంతు సహకారంగా ఈరోజు అన్నదానం చేయించడానికి వాళ్ళు ఈరోజు అన్నప్రసాద వితరణ అన్నీ కూడా వాళ్ళే చేస్తున్నారని కూడా భక్తాదులకు తెలియజేసుకుంటున్నాం. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా భక్తాదులు వచ్చి వారి వారి అనుకున్న పిల్లల బర్త్డేలు కావచ్చు, వాళ్ళ మ్యారేజ్ డేలు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థము వాళ్ళ తల్లిదండ్రుల దృష్టిలో పెట్టుకొని కూడా ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి ఎందుకు.